కళ్ళ ముందు ఐదేళ్ల కుమారుడు సమయానికి వైద్యం అందక మృతి చెందడంతో బాలుడు తల్లిదండ్రులు, కుటుంబ సభ్యులు రోదనులకు అంతులేకుండా పోయింది. పూర్తి వివరాలు ఈ విధంగా ఉన్నాయి. నిజాంసాగర్ మండలం నర్సింగ్రావ్ పల్లి చౌరస్తా వద్ద 161 హైవే రోడ్డుపై డివైడర్ను అంబులెన్స్ ఢీకొట్టింది. ఈ ఘటనలో అంబులెన్స్లో వెంటిలేటర్ పై ఉన్న ఐదేళ్ల పసి బాలుడు వైద్యం అందక మృతి చెందారు. సకాలంలో వైద్యం అందక తమ కళ్లముందే ప్రాణం విడిచిన కుమారుణ్ణి తలుచుకుని తల్లిదండ్రులు కన్నీరు మున్నీరుగా విలపించారు. సకాలంలో వైద్యం అందక ఐదేళ్ల పసి బాలుడు మృతి చెందిన ఘటన కామారెడ్డి జిల్లాలో జరిగింది. నిజాంసాగర్ మండలంలోని నర్సింగ్రావ్ పల్లి చౌరస్తా వద్ద 161 హైవేపై గురువారం రాత్రి 3 గంటల సమయంలో డివైడర్ను అంబులెన్స్ ఢీకొట్టింది. హైదరాబాద్ నుండి దేగ్లూర్ వైపు వేగంగా వెళ్తుండగా ఈ ఘటన చోటు చేసుకుంది. అయితే అంబులెన్స్లో వెంటిలేటర్ పై మహారాష్ట్రలోని దేగావ్ గ్రామానికి చెందిన ఐదేళ్ల బాలుడు సాత్విక్ ఉన్నాడు. ఘటన స్థలానికి చేరుకున్న హైవే అంబులెన్స్లో వెంటిలేటర్ సౌకర్యం లేకపోవడంతో కాలయాపన జరిగి బాలుడు మృతి చెందారు. విషయానికి తెలుసుకున్న నిజాంసాగర్ ఎస్ఐ ఘటన స్థలానికి చేరుకొని కేసు నమోదు చేశారు.